Presenting డోలక్ crape sarees. And sarees అయితే మనకి చాలా సాఫ్ట్ అండ్ ప్రీమియం క్వాలిటీ అండి. అండ్ ఈ శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా క్లాసీ వేవింగ్ చెక్స్ వస్తుందండి. బాటమ్ వచ్చేసరికి మనకి ఇలా కంచి బోర్డర్స్ వస్తుందండి. Highlighted with this Madhubani design అండి. Inspired from pure munga pen Kalamkari crepe sarees నుంచి ఇన్స్పైర్ అయిన డిజైన్ అండి. చాలా బాగుంది శారీ. కలర్ కూడా మనకి మంచి pastel shade. And let me open this saree. And ఇలా వస్తుందండి. This is pallu. పళ్ళు కూడా మనకి చూడండి, చాలా గ్రాండ్ అండ్ వెల్ డిజైన్డ్ పళ్ళు అండి, with hand woven tassels. And ఈ శారీస్కి చాలా క్లాసిక్గా మనకి సెల్ఫ్ బ్లౌజ్ అండి విత్ ఫ్లోరల్ డిజైన్. మనకి శారీలో ఏదైతే ఫ్లోరల్ డిజైన్ ఉందో అదే ఫ్లోరల్ డిజైన్తో బ్లౌజ్ వస్తుంది. And saree all over. And ఇది వస్తుందండి మనకి మీడియం బడ్జెట్లోనే వస్తుందండి.